ఓం శ్రీ సుబ్రహ్మణ్య శరణం. ఈరోజు మనం వినబోయేది సుబ్రహ్మణ్య కరవలంబ స్తోత్రం పారాయణం చేసే అద్భుతమైన ప్రయోజనాలు. ఇవి కేవలం మాటలు కాదు, భక్తులు అనుభవించిన మార్పులు, జీవితాన్ని మార్చగలిగిన దైవకరుణ. మన మనస్సు ప్రశాంతంగా ఉంచుకుని స్వామినాథుని స్మరించుకుందాం.
సమస్యల నుండి రక్షణ, లైఫ్ ప్రొటెక్షన్. ఈ స్తోత్రం కష్టాల్లో ఉన్నవారికి దైవకవచం. మన జీవితంలో ఏదైనా సమస్య వచ్చినప్పుడు మనకు తోడుగా ఉండే దైవహస్తం అదే కరవలంబం. స్వామి మన చేతిని పట్టుకుని నడిపిస్తాడు, భయాన్ని తొలగిస్తాడు, ఆశను నింపుతాడు.
మనసులో భయం, ఒత్తిడి, ఆందోళన ఇవన్నీ మనను బలహీనులను చేస్తాయి. కాని ఈ స్తోత్రం శత్రుసంహార శక్తిగల మురుగన్ స్వామి ఆశీర్వాదం. శబ్దం వినగానే మానసిక బలం పెరుగుతుంది, మనస్సు స్థిరపడుతుంది, ధైర్యం మనలో తిరిగి ఉప్పొంగుతుంది.
ఇది విద్యా దేవుని స్తోత్రం. పరీక్షలు, ఉద్యోగం, బిజినెస్ ఎవరిదైనా అడ్డుపడే శక్తి బలహీనమవుతుంది. మనసు ఫోకస్ అవుతుంది. మనం చేసే పనిలో విజయం దగ్గర పడుతుంది.
కుటుంబ రక్షణ, ఫ్యామిలీ ప్రొటెక్షన్. భక్తితో ఈ స్తోత్రం జపిస్తే కుటుంబమంతా దైవరక్షణలోకి వస్తుంది. ఇంట్లో అశాంతి ఉంటే, గొడవలు, సమస్యలు ఉంటే అవి త్వరగా తగ్గిపోతాయి. శాంతి, సౌఖ్యం, ఆనందం ఇంట్లో నిలిచిపోతాయి.
ఆరోగ్యం క్షీణించినప్పుడు, మనసు భయపడినప్పుడు మురుగన్ స్వామి ఆశీర్వాదం శక్తివంతంగా పనిచేస్తుంది. పిల్లల ఆరోగ్యం కోసం ప్రత్యేకంగా ప్రయోజనం. హృదయం నిండా శాంతి, మెదడులో ప్రశాంతత, శరీరంలో కొత్త శక్తి ఉట్టిపడుతుంది.
కర్మ విముక్తి, రిమూవల్ ఆఫ్ పాస్ట్ కర్మ. గౌతమ మహర్షి రచించిన ఈ స్తోత్రం పాప పరిహార స్తోత్రంగా ప్రసిద్ధం. మనకు తెలియని పాపాలు, జన్మజన్మాంతర కష్టాలు క్రమంగా కరిగిపోతాయి. మనసు స్వచ్ఛంగా మారుతుంది. జీవితం దివ్యంగా మారుతుంది.
ఆధ్యాత్మిక ప్రగతి, స్పిరిచువల్ గ్రోత్. ఈ స్తోత్రం కేవలం ప్రయోజనాల కోసమే కాదు, మన ఆత్మను ఉన్నత స్థితికి తీసుకెళ్తుంది. దేవునితో బంధం బలపడుతుంది. మనలో దైవశక్తి మేల్కొంటుంది. జీవితం అర్థవంతమై ప్రకాశవంతమవుతుంది. జీవితం అర్థవంతమై ప్రకాశవంతమవుతుంది.
ఓం శ్రీ సుబ్రహ్మణ్య శరణం. ఓం శ్రీ సుబ్రహ్మణ్య శరణం. ఓం శ్రీ సుబ్రహ్మణ్య శరణం.